నమస్తే and welcome to Hit TV. కారణాలు ఏవైనా కానివ్వండి, విద్యార్థుల ఆత్మహత్యలు మాత్రం ఆగడం లేదు. అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నా ప్రయోజనం లేకుండా పోతుంది. నేటికి విద్యార్థుల సూసైడ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక తాజాగా మరో విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది. కాలేజీ భవనంపై నుంచి దూకి ప్రాణాలు తీసుకుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆమె చనిపోయే ముందు తల్లిదండ్రులతో, అక్కతో ఫోన్లో మాట్లాడిందట, మెసేజ్లు కూడా చేసిందట చెప్తున్నారు rupasri కుటుంబ సభ్యులు. ఇంతకీ ఏం జరిగింది? వారితో rupasri ఏం మాట్లాడింది? పంపిన మెసేజ్లు ఏంటి? చనిపోవడానికి కారణాలేంటి? Let's watch. విశాఖలోని మధురవాడ కొమ్మాది వద్ద గల చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలో rupasri పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. అయితే గురువారం అర్ధరాత్రి దాటాక కాలేజీ 4వ అంతస్తు భవనం పై నుంచి దూకింది. దీంతో కళాశాల యాజమాన్యం చికిత్స నిమిత్తం స్థానిక ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పరిస్థితి విషమించిందని కేజీహెచ్ కు తరలించారు. కేజీహెచ్ కి వెళ్లిన కొద్దిసేపటికే ఆమె మృతి చెందింది. అయితే rupasri అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం పలు అనుమానాలకు తావిస్తోంది. తమ కూతురు ఆత్మహత్య చేసుకుందన్న విషయం తెలియగానే తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. తన కూతురికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదని, కాలేజీ యాజమాన్యం వేధింపులు తట్టుకోలేకే చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ విషయంపై కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించగా తమకేమీ తెలియదని, rupasri ఎందుకు చనిపోయిందో అన్నది అర్థం కావడం లేదని బదులిచ్చారు. ఇక ఇదే కాకుండా విద్యార్థిని చనిపోయే ముందు తల్లిదండ్రులతో, అక్కతో ఫోన్ కాల్ మాట్లాడింది. తాను చనిపోవడానికి కారణాలను కూడా చెప్పుకోవచ్చింది. క్షమించండి అక్క, ఇప్పటి వరకు టెన్షన్ పెట్టినందుకు. ఏది ఏమైనా నేను వెళ్ళాలి. నీకు బావకి అభినందనలు అక్క. ఒక ఆరోగ్యకరమైన బిడ్డకి జన్మనివ్వు, అది చాలు. మరియు మిమ్మల్ని మీరు చూసుకోండి. హాయ్ అమ్మా, నాన్న, అక్క, చెల్లి మరియు కుటుంబం మొత్తానికి. నేను ఎందుకు వెళ్ళిపోతున్నానో చెప్పలేను, చెప్పినా మీకు అర్థం కాదు. ఇంకా నా గురించి మర్చిపోండి, నన్ను క్షమించండి. ఇప్పటి వరకు నన్ను కని పెంచినందుకు అమ్మా నాన్న చాలా thanks and I miss you so much. ఇంకా నా చాప్టర్ ఎండ్ అయిపోయింది. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను కదా, ఇంకా పెట్టనులే నానా. నేను ఉంటే ఇంకా చాలా సమస్యలు వస్తాయి, అందుకే వెళ్ళిపోతున్నా. ఆరోగ్యం జాగ్రత్త. Divya, I really miss you so much. నీ ఫ్యూచర్ పైన ఫోకస్ పెట్టు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. గుడ్ బై మీ అందరికీ అంటూ చెప్పుకువచ్చిందట. అంతేకాదు, అసలు నేను ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి అంటే, ఈ కాలేజీలో లైంగిక వేధింపులు జరుగుతున్నాయి నానా, మరి ఫ్యాకల్టీకి చెప్పొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ ఫ్యాకల్టీలోనే ఒకరు బాధ పెడుతుంటే ఇంకేం చెప్పగలము నానా? చాలా చండాలంగా ప్రవర్తిస్తున్నారు. అంతేకాదు ఫోటోలు కూడా తీసుకొని బెదిరిస్తున్నారు నానా. ఫ్యాకల్టీ అంటే స్టూడెంట్స్కి చెప్పాల్సింది పోయి ఆ ఫ్యాకల్టీయే స్టూడెంట్స్ని ప్రోత్సహిస్తే ఇంకా ఎవరికి చెప్పాలి నానా? నా ఫోటోలు కూడా తీసుకొని బెదిరిస్తున్నారు. ఈ సమస్య నా ఒక్కదానిదే కాదు, కాలేజీలో చాలా మంది అమ్మాయిలకు ఈ వేధింపులే ఉన్నాయి. ఎవరికి చెప్పుకోలేక, అలా అని కాలేజీకి వెళ్ళలేక మధ్యలో నలిగిపోతున్నా. ఇంకా నాకు వేరే దారి కనిపించలేదు నానా. ఎవరో ఒకరు చేస్తేనే కానీ ఈ విషయం బయట ప్రపంచానికి తెలుస్తోంది. ఆ పని నేనే చేస్తున్నా నానా అంటూ rupasri కుటుంబ సభ్యులతో ఫోన్ కాల్లో మాట్లాడిందని తండ్రి పోలీసులకు వాగ్మూలంలో పేర్కొన్నారు. పలు అనుమానాలకు తావిస్తున్న ఈ సంఘటనపై పిఎం పాలెం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
rupasri అనే అమ్మాయి కొమ్మద్ది శ్రీ చైతన్య కాలేజీలో చదువుకుంటుంది. ఆ అమ్మాయి నిన్న రాత్రి 1 గంట తర్వాత అక్కడ బిల్డింగ్ మీద నుంచి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ అమ్మాయి చనిపోయే ముందు వాళ్ళ నాన్నగారికి అయిన రమణ గారికి, అలాగే వాళ్ళ బావగారైన హరికృష్ణ గారికి అమ్మాయి కొన్ని మెసేజ్లు పెట్టింది. ఆ మెసేజ్లో ఏంటనంటే, ఇక్కడ ర్యాగింగ్ ఎక్కువగా జరుగుతుంది, ఆ అమ్మాయి మీద మామూలుగా నగ్నంగా ఫొటోస్ తీయడం, సోషల్ మీడియాలో పెడతామని చెప్పేసి ఆ అమ్మాయిని వేధిస్తున్నట్టుగా ఆ మెసేజ్ ద్వారా అమ్మాయి మెసేజ్ ద్వారా తెలియపరచడం జరిగింది. అయితే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకున్న తర్వాత నుంచి ఇప్పుడు ఇక్కడికి కేజీస్ దగ్గర ఈరోజు ఇప్పటికే పోస్ట్ మార్టానికి బాడీని తరలించారు. అయితే పోస్ట్ మార్టం చేయడానికి తరలించినప్పటికీ మేము సగర సామాజిక వర్గానికి చెందినటువంటి కులస్తులం. మేము కూలి పనులు చేసుకుంటూ ఉంటాం. కూలి పనులు చేసుకుని మా పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేసి చదివిస్తూ ఉంటే ఈ యాజమాన్యమే వైఫల్యం వల్లే ఇలాంటి పరిస్థితి జరిగితే ఆడపిల్లలకి న్యాయం ఏంటి జరుగుతుంది? ఈ అమ్మాయి చనిపోవడానికి ఏకైక కారణం శ్రీ చైతన్య కాలేజీ యాజమాన్యం మొత్తం. ఎందుకంటే ఆ అమ్మాయి పెట్టిన మీడియా, ఆ అమ్మాయి పెట్టిన మెసేజ్లు చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. దయచేసి ఇప్పటికైనా సరే పోలీసు వారు ఏం జరుగుతుందో మాకు కొంచెం తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే శ్రీ చైతన్య వారి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటూ ఉన్నాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ విషయం మీద ఎంతవరకైనా వెళ్తాం, పోరాడుతాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మాకు న్యాయం జరిగేలాగే చేకూర్చుకుంటామని చెప్పేసి చెప్తున్నప్పుడు పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత కూడా అమ్మాయిని శ్రీ చైతన్య కాలేజీకి తీసుకెళ్ళడం జరుగుతుంది. యాజమాన్యం దగ్గర మేము ఒక ధర్నా చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. మా సగరపతులందరూ కూడా ఒక గంటలో అక్కడికి అందరూ హాజరవుతున్నారు. వీళ్ళందరి ద్వారా కూడా అక్కడ యాజమాన్యాన్ని మేము నిలదీయడం జరుగుతుంది. యాజమాన్యం ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం మీద యాజమాన్యం స్పందించి దీనికి పూర్తి బాధ్యత వహిస్తే తప్ప ఆ యాజమాన్యాన్ని మేము ఎంతవరకైనా వదిలిపెట్టం, ఎంతవరకైనా తీసుకెళ్తాం. మాకు కూడా కుల సంఘాలు ఉన్నాయి. ఇవన్నీ మేమే కల్పించినవో గొప్పల గురించో చేసేవి కాదు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ప్రాణమైపోయింది. ఇప్పటికీ కూడా చైతన్య కాలేజీ ఇక్కడ ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం మీద ఇప్పటికీ కూడా వాళ్ళు స్పందన లేదు. వాళ్ళు వచ్చారు, ఇద్దరు వచ్చారు కాలేజీ నుంచి. వాళ్ళు ఏం చెప్తారంటే అమ్మాయి సరిగా కాలేజీకి రాదు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ అమ్మాయి ర్యాంక్ స్టూడెంట్, ర్యాంక్ వస్తేనే శ్రీ చైతన్యలో జాయిన్ అయింది. కావాలంటే ఆ అమ్మాయి యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు తీసుకొని చెక్ చేయవలసిందిగా ఈ సభముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక గంట గంటన్నరలో మా సంఘాలన్నీ కూడా ఉమ్మడి 3 జిల్లాల్లో ఉన్నటువంటి సగర సంఘాలన్నీ కూడా ఇక్కడికి కేజెస్ దగ్గరికి, అక్కడ చైతన్య కాలేజీ దగ్గరికి హాజరవుతున్నాయి. దీనికి పూర్తి బాధ్యత చైతన్య కాలేజీ వాళ్ళు వహించాలి, మాకు తగిన న్యాయం జరిపించాలి. ఆ బాధ్యత వాళ్ళు వహించకపోతే ఆ కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు?
మర్చిపోయినా మేడం.
ఏం మర్చిపోయావు?
నా గుండె.
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.